Hi everyone, welcome back to Durga Collections. ఈరోజు దుర్గా కలెక్షన్లో మంచి అవుట్ఫిట్ అయితే నేను తీసుకొచ్చేసాను. తక్కువ బడ్జెట్లో 3 piece set kurta set అయితే నేను తీసుకొచ్చాను. చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ కూడా ఉంది, చాలా బాగుంది. మీరు ఫోన్లో ఎలా అయితే చూస్తున్నారో యాజ్ it is delivery అయ్యాక కూడా మీకు అదే క్వాలిటీ అంతే కలర్ కూడా ఉంటుంది. దానికి 100% నేను గ్యారంటీ ఇస్తాను. సో ఎవరికైనా నమ్మకం ఉంటే మాత్రం ఆర్డర్ చేసుకోండి. ఇది ఫేక్ అయితే అసలే కాదు. నేను రీసెంట్గా ఒక స్టోర్ అనేది స్టార్ట్ చేశాను, ఆన్లైన్ మాత్రమే. సో ఇన్స్టాగ్రామ్లో మా పేజ్ కూడా ఉంది, దుర్గా కలెక్షన్స్ అని. దాంట్లో కూడా మీరు వెళ్ళి ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. సో ఈ ప్రీమియం క్వాలిటీ కుర్తా సెట్ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి దుప్పట, చాలా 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 బాగుంది, స్మూత్గా ఉంది. This is dupatta, మొత్తం ఇలాగే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేసుకోండి. దీంట్లో ఒక 15 మాత్రమే ఉన్నాయి, దీంట్లో స్టాక్ వచ్చేసి ఎక్కువ కూడా లేవు. సో ఇది వచ్చేసి దుప్పట, దుప్పట కూడా చాలా బాగుంది. సారీ, ప్యాంట్ కూడా చాలా బాగుంది. మీరు చూస్తున్నారు చూడండి, వీడియోలో కూడా చూడండి, బాగుంది. చూడండి ఎంత బాగుంది, ఎంత ప్రీమియం క్వాలిటీ లాగా ఉంది చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ మాత్రం వర్క్ వస్తుంది. ఫుల్ అంటే ఫుల్ చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. ఎంత మంచి క్వాలిటీ ఉంది. ఈ క్వాలిటీకి 600 అనేది కరెక్టా కాదా అని మీరు కామెంట్ రూపంలో పెట్టండి, జస్ట్ చాలు అంతే నాకు. ఈ ప్రైస్కి ఇది వర్తా కాదు మీరే చెప్పండి. దీంట్లో లిమిటెడ్ స్టాక్ ఉంది, అడిషనల్గా షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. ఓన్లీ 3 పీస్ సెట్ కుర్తా మాత్రమే 600. అడిషనల్గా ఛార్జెస్, డెలివరీ ఛార్జెస్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఎవరికైనా నచ్చితే మాత్రం కింద ఉన్న నంబర్కి వాట్సాప్ ద్వారా మీరు ఆర్డర్ చేసుకోండి. దీంట్లో తక్కువ క్వాంటిటీస్ మాత్రమే ఉన్నాయి. దీంట్లో ఎం నుంచి XXL వరకు ఉంది. ఎమ్, ఎల్, XL, XXL ఈ 4 సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. If any one want, ఎవరికైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఆర్డర్ చేసుకోండి. Thanks for watching.